హాస్య నటుడు బ్రహ్మానందం గారు ఎంతగానో నవ్విస్తారు. కానీ నిజ జీవితంలో ఎవరికి ఎంత కష్టం వచ్చినా సరే ఒక్క రూపాయి కూడా దానం చేయడు. ఎస్, మీరు వింటున్నది అక్షరాల నిజం. వీడియో చివరి వరకు చూడండి. దీనికి కారణాలు ఏంటో తెలిస్తే అవును బ్రహ్మానందం గారు చేస్తున్నది కరెక్టే కదా అని మీకు కూడా అనిపిస్తుంది. చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. బ్రహ్మానందం గారు చాలా సాత్వికంగా ఉంటారు. ఎవరితో గొడవ పెట్టుకోరు. మంచి సినిమాలు నటిస్తాడు. బూతు లేకుండా కామెడీ చేయగలడు. ఇలాంటి బ్రహ్మానందం గారు చిరంజీవి, బాలకృష్ణ, రజనీకాంత్, మోహన్ బాబులు ఎన్ని కోట్లు సంపాదించారో అంతకు ఒక రూపాయి ఎక్కువే సంపాదించి ఉండొచ్చు, సంపాదించాడు కూడా. కానీ ఎవరికి ఏ కష్టం వచ్చినా కూడా, పబ్లిక్ ఎక్కడైనా వరదలు వచ్చినా, ఎక్కడైనా భూకంపాలు వచ్చినా ఒక్క రూపాయి కూడా దానం చేసినట్టుగా చరిత్రలో లేదు. ఎందుకు అంటే because of comedian Rajababu గారు. రాజాబాబు గారి సినీ జీవితాన్ని ఆయన చూశాడు గనక అలాంటి జీవితం ఇంకెవరికి రాకూడదు అన్న ఉద్దేశంతో ఎవరికి దాన ధర్మాలు చేయడానికి ఇష్టపడడు. ఇంతకీ ఆయన చూసింది ఏంటి? బ్రహ్మానందం గారు చూసింది ఏంటి? ఆయన ఫిలాసఫీ ఏంటి? ఎందుకు? ఇప్పుడు వివరాల్లోకి వెళ్దాం. చాలా సింపుల్గా చెప్తాను. ఒక్కసారి మీ వంతుగా లైక్ బటన్ నొక్కండి. తర్వాత వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ బటన్ కూడా నొక్కండి. రాజాబాబు గారు కమీడియన్గా రాణిస్తున్న రోజుల్లో ఆయన దగ్గర 100 ఉంటే 70 రూపాయలు దానం చేసేవాడు. మిగతా 30 రూపాయల్లో 20 రూపాయలు ఇంటికి ఖర్చు పెట్టి 10 రూపాయలు ఆయన మందుకు వాడుకునేవాడు. 100 రూపాయలు అంటే 100 రూపాయలు కాదు, ఎగ్జాంపుల్గా చెప్పాను. అప్పట్లోనే ఆయన కోట్లు సంపాదించాడు. కానీ ఒక్క రూపాయి కూడా తన దగ్గర ఉంచుకోకుండా దాన ధర్మాలు చేశాడు. సినీ నటుల్లో దాన ధర్మాలు చేయడంలో గిన్నిస్ రికార్డు ఎవరికైనా ఇయ్యాలి అంటే అది రాజాబాబు గారికి మాత్రమే చెందుతుంది. ఎంతలా దాన ధర్మాలు చేసేవాడు అంటే తన దగ్గర డబ్బు లేదని తెలిసి తన భార్య వదిలేసి వెళ్ళిపోయింది. దాన ధర్మాలు చేస్తున్నాడని చెప్పి భార్య గొడవ పెట్టుకునేది. ఇద్దరికి అభిప్రాయ భేదాలు వచ్చేవి. ఎందుకు ఇస్తున్నావు అందరికీ, మళ్ళీ తిరిగి తీసుకో, ఎందుకు బాండు రాయించుకో, ప్రామిస్ నోట్ రాయించుకో, ఏదో ఒక రోజు మన పిల్లలైనా వసూలు చేసుకుంటారు అంటే రాజాబాబు గారు వినేవారు కాదు. పాపం పోనీలే, వాళ్ళు ఏదో పేదవాళ్ళు, ఇల్లు లేదు కట్టుకుంటారంట అని ఇచ్చిన డబ్బులు తీసుకునేవాడు కాదు. ఇక్కడ రాజాబాబు గారు ఒక విషయంలో ఎంత నరకయాతన అనుభవించారంటే, ఆయన కట్టించిన హాస్పిటల్లో వైద్యం చేయించుకుంటే 25,000 బిల్ కట్టమని పంపించారు. అక్కడ ఆయనకు షాక్. అరే హాస్పిటల్ లేదు కదా, ఉంటే బాగుంటుంది ప్రజలకి అని ఆయన కట్టిస్తే ఆయన ఆరోగ్యం బాగాలేనప్పుడు ఆయనకే 25,000, అప్పట్లో 25,000 అంటే ఇప్పుడు 25 లక్షలతో సమానం.
ఇలాంటి తరుణంలో భార్య వదిలేసిపోయింది. ఆయన చనిపోయే నాటికి చేతిలో 10 రూపాయలు కూడా లేదు. కొన్ని కోట్లు దానం చేశాడు. ఒక కూల్ డ్రింక్ కోసం హెలికాప్టర్లో, విమానంలో వెళ్ళి బొంబాయికి వెళ్ళి కూల్ డ్రింక్ తాగి మళ్ళీ చెన్నైకి వచ్చేవాడు. అంత స్టేటస్ ఉండేది. కానీ ఒక్క రూపాయి లేదు. ఇదే ఫాలో అవుతాడు బ్రహ్మానందం కూడా. అసలు ఎందుకు ఇవ్వాలి నేను? అవతల వాళ్ళకి ఇబ్బంది వచ్చినప్పుడు అది వాళ్ళ కర్మ, వాళ్ళు దాన్ని గెటన్ అవ్వాలి, వాళ్ళే కష్టపడాలి, అప్పు తెచ్చుకోవాలి, లేదా బ్యాంకు లోన్ తెచ్చుకోవాలి, లేదా ఏదైనా నగలు తాకట్టు పెట్టేసో స్థలం తాకట్టు పెట్టో తెచ్చుకోవాలి. వాళ్ళ బ్రతుకులు వాళ్ళు బతకాలి, అంతే తప్ప ఎవరి దగ్గర చేయి చాచకూడదు అన్నది బ్రహ్మానందం గారి అభిప్రాయం. అలాగే వరదలు వచ్చినాయనుకోండి, ఈయన 10 పైసలు కూడా ఇవ్వడు. ఎందుకంటే వరదలు సహాయం చేయడానికి డిజాస్టర్స్ టీం ఉంటుంది, గవర్నమెంట్ ఉంటుంది, మేమెందుకు చేయాలి అన్నదే బ్రహ్మానందం గారి అభిప్రాయం. ఆయన ఫాలో అవుతున్న ఫిలాసఫీ ఇదే. ఇదనమాట స్టోరీ. బ్రహ్మానందం గారు అందుకని ఎవరికి ఒక్క రూపాయి సాయం చేయడు. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.